మనం చూస్తుంది బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు.
రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఎన్టీఆర్ జిల్లా S E B additional S P K Ramakrishna Prasad గారి ఆదేశాల ప్రకారము స్థానిక తిరువూరు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గల గంపలగూడెం మండలం నెమలి గ్రామంలో ఎన్డీపీఎల్ మద్యాన్ని రవాణా చేస్తున్న వీరిద్దరిని కూడా ఈ వాహనంలో A P thirty nine K U three zero nine one వాహనంపై ఇరువురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మన స్థానిక ఎస్ఈబి స్టేషన్ తిరువూరులో వీరిపై కేసులు నమోదు చేయడం జరిగింది. సుమారుగా ఈ రెండు రెండు వందల తొంభై ఏడు బాటిల్ నాన్ డ్యూటిఫైడ్ లెక్కలు తెలంగాణ మద్యం మరి వీరి దగ్గర పట్టుకోవడం జరిగింది. వీరిద్దరూ కూడా విజయవాడకి ఈ మద్యాన్ని తీసుకెళ్లి పెచ్చు ధరకు అమ్మి మరి లాభాలు పొందుతున్నట్టుగా తెలియజేశారు. ఆ, ఈ దాడుల్లో మా ముఖ్యంగా మా ఎస్ఐ గారు జగ్గారావు గారు అట్లాగే రఘు కూడా పాల్గొన్నారని తెలియజేస్తున్నాను. ఇకపై కూడా ఏదైనా సమాచారం ఉంటే one four five double zero toll free నెంబర్కి తెలియజేయాలని, ఈ సమాచారంలో మాకు మా కానిస్టేబుల్ మరి భాస్కర్ రావు, వెంకట్రావు వీరిద్దరూ కూడా చక్కగా చాకచక్యంగా పట్టుకోవడంలో మాకు సహకరించారని కూడా తెలియపరుస్తున్నారు.
ఓకే సార్, ఇదివరకు బిక్కి గౌరవ్ గారు ఉన్నప్పుడు కంటిన్యూగా దాడులు జరిగాయి సార్. మీ కొత్తగా మీరు వచ్చిన తర్వాత ఎలా ఉంది సార్ మీ?
ఇకపై మేము మొన్న కూడా సుమారుగా ఎనిమిది వందల తొంభై నాలుగు బాటిల్ని రీసెంట్ గా పదిహేను రోజుల క్రితం మేము సీజ్ చేయడం జ- జరిగింది. బిఎంపిపి ఎస్ఐ గారు, ఆర్పి గారు, మేము కలిపి జాయింట్ గా జరిగింది. అలాగే వేమిరెడ్డిపల్లి తాండాలో కూడా నాటు సారాయిని పట్టుకుని విస్సన్నపేట మండలం మొన్న రీసెంట్ గా ఒక టూ ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. పది లీటర్ల సారా, ఐదు వందల లీటర్ల వాసన కూడా డిస్పాచ్ జరిగింది. ఇకపై కూడా ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేసి మాకు సహకరించాలని చెప్పేసి, ఏ సమాచారం ఉన్నా వన్ ఫోర్ ఫైవ్ డబల్ జీరోకి మీరు మాకు సమాచారం ఇవ్వాలని చెప్పి స్థానిక S E B circle inspector P Ashok గారిని మీకు తెలియపరుస్తున్నాను.
Okay, thanks.